హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను నాకెంతో ఇష్టమైన దోసకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. పల్నాడు సైడ్ ఇది చాలా చాలా ఫేమస్ రెసిపీ అండి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ దోసకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. రెసిపీలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దోసకాయ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ దోసకాయని తీసుకొని దానికి ఉన్న పీల్ మొత్తం రిమూవ్ చేసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ దోసకాయ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను దోసకాయలో ఉన్న విత్తనాలను కూడా యూజ్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే విత్తనాలు లేకుండా అయినా కానీ ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి మీరెంతైతే స్పైసీ తినగలుగుతారో దానికి సరిపడా పచ్చిమిర్చిని తీసుకోండి. నేను ఇక్కడైతే ఒక పదిహేను దాకా పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. అందులోనే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, పది వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇదంతా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో దోసకాయ విత్తనాలు, కొన్ని దోసకాయ ముక్కలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ వేడెక్కగానే అందులో ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని వేసుకోండి. ఉల్లిపాయ వల్ల పచ్చడి టేస్ట్ ఇంకా ఇంకా పెరుగుతుంది. అందులోనే రెండు రెప్పల కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకోండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగవలసిన అవసరం లేదు, మెత్తపడితే సరిపోతుంది. ఉల్లిపాయలు మెత్తబడగానే అందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి మిగతా దోసకాయ ముక్కలు కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్.
నేను ఇక్కడ దోసకాయ పచ్చడిలో గింజలు వేసుకున్నాను కాబట్టి పచ్చడి కొంచెం లూజ్గా కనిపిస్తుంది. ఒకవేళ గింజలు తీసేస్తే పచ్చడి కొంచెం గట్టిగా ఉంటుంది. చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని పచ్చడిని ఇంకా సర్వ్ చేసుకోండి. ఏంటి, మీ అందరికీ కూడా బాగా నచ్చింది కదా? చేసుకోవడం కూడా చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా తప్పకుండా ఈ దోసకాయ పచ్చడిని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.